ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి మండలానికి ఒక జూనియర్ కళాశాలను అనుసంధానం చేస్తూ విద్యార్థుల ఉన్నత భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ప్రధానోపాధ్యాయురాలు కళాశాలలో చదువుతున్న విద్యార్థినీలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ జూనియర్ కళాశాలను నిర్వీర్యం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థినీలు, ఉపాధ్యాయులు తీవ్రంగా విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం కళాశాల వద్ద విద్యార్థినీలు తమ ఆవేదనకు మీడియాకు వ్యక్తం చేశారు. హెచ్ఎం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో ఉన్న కళాశాలలో చదువుతున్న విద్యార్థినుల పట్ల రోజుకో విధంగా హెచ్ఎం వేధిస్తున్నట్లు విద్యార్థినీలు ఆరోపించారు. గత ఏడాది కూడా ఇక్కడి జూనియర్ కళాశాల విద్యార్థినులు మంచి ఫలితాలు సాధించారన్నారు. ఇక్కడ హెచ్ఎం కళాశాలలో చదువుతున్న విద్యార్థినుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కళాశాలలో జరుగుతున్న వివిధ రకాల యూనిట్ పరీక్షలను కళాశాలలో రాయనివ్వకుండా హైస్కూల్లో ఉన్న గదుల్లో రాయాలని చెబుతూ జులుం ప్రదర్శిస్తున్నారని విద్యార్థినీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం జరిగిన పరీక్షలు రాసేందుకు కిందకు రావాలని ఏకంగా విద్యార్థినుల జుట్టు పట్టుకుని తోసుకుంటూ కిందకు తీసుకువెళ్లారని ఆరోపించారు.
నలుగురికి మాత్రం పెద్ద రూమ్గా ఇచ్చారు సార్. అక్కడ చూస్తే మాకు ముందు ఫ్యాన్స్ ఉన్నాయి సార్. ఆ ఫ్యాన్స్ ఫెసిలిటీ కూడా తీసేశారు సార్. టీచర్స్ మాకు ఇక్కడ ఉంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సార్, పిల్లల్ని చూసుకోగలము, ఏమైనా జరిగినా కూడా ఆ సమయంలో చెప్పగలరు సార్. కానీ మా టీచర్స్ని కూడా అక్కడ లైబ్రరీ పెట్టేసి టీచర్స్ని వేరే ప్లేస్లో పంపించేశారు సార్. పేరుకే లైబ్రరీ ఉంది కానీ అక్కడ ఇంతవరకు ఏది పెట్టలేదు కూడా సార్. ఆ రూమ్ని క్లోజ్ చేసి పెట్టేశారు సార్.
డిజిటల్ రూమ్ కూడా ఇవ్వట్లేదు సార్.
మాకంటూ డిజిటల్ రూమ్ ఒకటి ఉంటే ఏదైనా లెసన్ చెప్పుకోవడానికి బాగుంటుంది పిల్లలకి అని చెప్పి టీచర్స్ ఆలోచిస్తే దాని కనెక్షన్స్ కూడా తీసేశారు సార్. ఆ రూమ్స్ అన్ని లాక్ చేసి మేడం దగ్గర కీ అయినా మా దగ్గర ఇస్తే ఓకే సార్, కీ కూడా మా టీచర్స్ దగ్గర ఇవ్వలేదు సార్, వేరే టీచర్స్ దగ్గర ఇచ్చారు సార్. అసలు కాలేజ్ సపరేట్, స్కూల్ సపరేటే కదా సార్, సపరేట్గా ఉందని కదా సార్ వచ్చాము. మా రూమ్ని ఎలా సార్ వాళ్ళు లాక్ చేస్తారు? మళ్ళీ ఏమైనా అడిగితే మాత్రము
మమ్మల్ని బయట తోసేస్తుంది సార్, మెడబట్టి తోసేస్తుంది, చేయి పట్టి లాగేసి తోసేస్తుంది సార్.
తోసేస్తున్నారు సార్. పట్టి 5 నిమిషాలే రండి టీసీ ఇచ్చి రాసి ఇచ్చేస్తాను అని చెప్తున్నారు సార్. చాలా మంది స్టూడెంట్స్ భయపడుతున్నారు సార్ టీసీ ఇచ్చేస్తారా అని.
ఎగ్జామ్ ఇవ్వట్లేదు సార్. కింద మట్టిలో కూర్చో రాయండి, వర్షం వచ్చుంటే నేను అక్కడ కూర్చో రాయమంటాను సార్ మమ్మల్ని.
నేను చెప్పినట్టు వినాలి, లేకపోతే మీరు టీసీ ఇచ్చి
కింద పిల్లల రూముల్లో పోయి కూర్చొని రాయండి, ఆమె చెప్పిన మాట వినండి,
మేము
పంపించేస్తానని
టీసీ తీసుకొని
ఎవరినైనా
చెప్పేశారు సార్.
వెళ్ళిపోండి.
ఇలా కంప్లైంట్ చేసినా కూడా రిటర్న్ మమ్మల్ని బెదిరిస్తున్నారే తప్పితే ఆ ప్రాబ్లమ్ని బయటికి చెప్పనివ్వట్లేదు సార్ వాళ్ళు.
ఎగ్జామ్ కూడా నిన్న లేట్గా రాసాం సార్ మేము.
మాకు చాలా టైం అయిపోయింది సార్.
కొన్ని మేడం వల్ల చాలా మార్కులు తగ్గిపోయాయి సార్ మాకు.
ఎగ్జామ్ మాకు రేపు 0 పడితే మేము ఏం సార్ చెప్పేది? ఆన్లైన్లో పడే మార్క్స్ సార్. ఎగ్జామ్ కూడా రాయనివ్వలేదు సార్. క్వశ్చన్ పేపర్ తీసుకునేసారు సార్.
ఈ రూమ్ లో 40 మెంబర్స్ కూర్చోబెట్టి రాయమనింది సార్ ఎగ్జామ్. చిన్న రూమ్ లో, ఈ రూమ్ కూడా మళ్ళీ వాటర్ ప్లాంట్ ఉంది, అక్కడ నీళ్ళంతా ఉన్నాయి, బుడద అంతా ఉంది. ఆ రూమ్ లో 40 మందిని కూర్చొని ఎగ్జామ్ రాయమంటుంది సార్ మమ్మల్ని.
ఆ రూమ్లో కూర్చోబెట్టి 40 మందిని ఒకే రూమ్లో కూర్చుంటేనే ఇస్తాను పేపర్స్, లేకపోతే తీయనని చెప్పేశారు సార్.
మా మేడం ఉంది, మాకేం చూపించి రాయట్లేదు సార్. సీనియర్ని జూనియర్ని ఇద్దరిని చెరొక పక్క కూర్చోబెట్టి రాపిస్తుంది సార్. అయినా కూడా మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు కదా సార్. బుక్స్ అవి ఉన్నాయా ఏమైనా చూసుకోవచ్చు కదా సార్. అదేమంటే ఇన్సులేటర్ వేరే మేడం వేరే స్టాఫ్ని పెట్టచ్చు కదా వీళ్ళు వద్దనుకున్నప్పుడు. అయినా కూడా అట్లా కూడా లేదు. అదేంటి బడబడ లాక్కెళ్ళిపోతుంది మమ్మల్ని బయటికి, ఇట్లాగే లాక్కొని వెళ్ళిపోయింది నిన్నైతే మమ్మల్ని వేసి వెళ్ళిపోతున్నాను. అసలు ఆమె సైడ్ చూస్తేనే భయం వేస్తుంది అసలు ఇంతవరకు బుక్స్ కూడా రాలేదు సార్.
అసలు ఇక్కడ ఫుడ్ కూడా ఇక్కడ తినొద్దు అంటున్నారు సార్ మేడము.
ఇంకా అంతవరకు.
మేడం అసలు పట్టించుకోవట్లేదు.
మీరు పైనే ఉండాలంటే ఫుడ్ కూడా మీరు పైనే తెచ్చుకోవాలి, వాటర్ కూడా మీరే లాక్కోవాలి.
బుక్స్ రాదు ఇవ్వలేదండి సార్ పైన వాళ్ళకి బుక్స్ ఇవ్వలేవు సార్ మాకు.
అలాంటప్పుడు కిందకి రాకూడదు మీరు అని చెప్పారు.
మీరు కిందకి రాగాకండి, భోజనానికి కూడా అలాగా మాట్లాడుతుంది సార్.
వాటర్ పట్టుకోగలరు. Manjula madam sir.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.